రాష్ట్రంలో లక్షా ముప్పై నాలుగు వేల మంది పడుతున్న బాధను గంటల తరబడి చెప్తూ ఉంటే ఆ సబ్జెక్టు సోదరుడు చెప్పినట్లు ఎన్ని రోజులైనా సరే వారి బాధలు వర్ణనారహితం అనేసి మీకు తెలియజేస్తుంది. చాలా బాధేసింది. ఇప్పుడే మన మహిళామణులు చెప్పినట్లుగా ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే దానికి ఒక టైం ఉంది. ఆ టైం లేకుండా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఉద్యోగం చేస్తున్నారు అంటే అది Jagan Mohan Reddy నిర్లక్ష్యం. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి సమస్యలు తీసుకొని వచ్చారు. గ్రామ సచివాలయ ఉద్యోగులకు, వాలంటీర్లకు అనేక ఇదిగా తీసుకొని వచ్చారు. చెత్త పన్నే సార్, చెత్త పన్ను ఇప్పుడు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. శాలరీలో రికవరీ, చెత్త పన్ను కట్టు కట్టలేదనేసి శాలరీ రికవరీ పెట్టారంటే ఇంతకన్నా దుస్థితి ఏమన్నా ఉందే, అడిగేవారు లేరనేసి ఇష్టానురాజ్యంగా పరిపాలించారు. Jagan Mohan Reddy తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమై ఏ ఉద్యోగులు, ఏ ప్రజలు ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా నిరంకుశంగా ప్రవర్తించి ప్రభుత్వం మొత్తం నడిపించేది సలహాదారులతో తప్పితే ముఖ్యమంత్రి ఈరోజు ఈ పరిపాలన చేసే అర్హత ఆయనకు లేదు, అంత అనుభవం అతనికి లేని వల్ల వందకు పైగా ప్రభుత్వ సలహాదారులను తీసుకొచ్చారు. వీళ్ళు చేసిన నిర్వాకం ఏంటంటే ఇలా ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటూ నిరుద్యోగ యువ యువతీ యువకులందరినీ ఉద్యోగాలు ఈ సెక్రటరీలుగా లక్ష ముప్పై ఒక్క వేల మంది అనేక రంగాల్లో కూడా ఇలాంటి ఫెయిల్యూర్, ఉద్యోగపరంగా ఉండే సర్వీస్ రూల్స్ని ఏ విధంగా పాటించకుండా మేము ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పుకుంటూ వారి డబ్బా వాళ్ళు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా మీకు ప్రమోషన్ లేవని ఇప్పుడే మన మహిళామణులు చెప్పినట్లుగా ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే దానికి ఒక టైం ఉంది. ఆ టైం లేకుండా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఉద్యోగం చేస్తున్నారు అంటే అది Jagan Mohan Reddy నిర్లక్ష్యం. ఖచ్చితంగా నా వంతు మీ అందరికీ ప్రభుత్వంతో పెద్దలు, నాకు దైవ సమానులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, మంత్రివర్యులకి నేను మీ సమస్యలన్నీ తెలియజేసి నా వంతు కృషి చేసి ఇలా దగాపడ్డ విలేజ్ వార్డ్ సెక్రటరీలకి న్యాయం చేస్తానని, ఖచ్చితంగా ఒక మంచి మీకు జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసి విరమించుకుంటున్నాను.